అంటే చనిపోయినోళ్ళు ఎవరు కనబడతాళ్ళు? ఇయాలదుడి కట్టాల గ్రామంలోన చెవ్వల్ల వారి ఇళ్ళల్ల మారాదికి బీరయ్య ప్రాణం పోయినాడు. పోలేక ప్రాణం పొలలాడినప్పుడు ఆఖరి జీవనం మారిపోయేటప్పుడు ఒక్క కొడుకును కన్నాడు బీరన్న. ఒంగొక్క కొడుకు ఆది కచ్చన బిడ్డ ఆది కచ్చన, తన భార్య ఆది కచ్చన, తోడబుట్టిన అన్నదమ్ములు ఆది కచ్చన, అక్కయ్యలు ఆది కచ్చన, కాకి బలగం ఆది కచ్చన బీరన్నకు. అరడే ఇంతమందిలోను ఇంతమందిలోనా ఈ కాకి బలగా వల్ల బీరన్న వంగా నేను ఎవరికేమో చెప్పే ఒక్క బిడ్డను గానే నా బిడ్డ రావే బిడ్డో బిడ్డనే గానుషా బాబు నువ్వు పోతన్నా బాబు నువ్వు పోతన్నా నా కొడుకరా రా కొడుకో కొడుకనే ముకేషు నేను బాబు నువ్వు పోతన్నా భార్య పద్మవ్వ నీ భర్తను పోతన్నా చిన్ననాడు మనదో బామా సిలికల్లా దండు పెద్దనాడు మనది బాయిరాల జంట
ఇంతమందిలోన ఇంతమందిలోన కాకి బలగాముల వీరన్న వంగ ఎవరికేమో చెప్పి ఒక బిడ్డగానే బిడ్డనవే బిడ్డ బిడ్డనే అనుష బాబును వాతన బాబును వాతన కొడకనారా కొడుక కొడుకనే ముఖేశు బాబును వాతన భార్య పద్మావ భర్తను వాతన చిన్ననాడు మరణ చిన్నకాల దండ చిన్ననాడు మరది ఆయిరాల దండ ఈడుగా తోడుగా ఉండవాలనుకున్నా
ఈడుగా జోడుగా నేను ఉందమనుకున్నా మా రాజు బీరన్న ఓంగా భార్య పద్మ నేను పోతన్నా నీ బాకి నా బాకి బలగంలో వాస్తుంది భార్య నా నెత్తిన బరువు అంటే భార్య మన పిల్లల తీసి నీ చేతుల పెడతన్నా బరువైనాడు బలత్త దించకు భార్య మన పిల్లలు బయలం బాబా భార్య పద్మవా ఇవాళ గాని ఇవాళ్ళు ఇవాళ గాని ఇవాళ బాబా నీకు ఎన్నడు పొద్దుకుతుందో ఎన్నడు తెల్లారుతుందో భార్య.
పిల్లల పైన బామ భార్య పద్మావ యాలగారియాలో
ఇక నేను వేయినాక బాబు చెడుళ్ళ పిల్లి కూర అయితావా, ఎత్తుకోళ్ళ చిబి అయితావా, తినటోళ్ళ ముఖం తాగటోళ్ళ ముఖం చూస్తావా భార్య. నా భార్య పద్మవా నేను పోతా ఉన్నా
భార్య పద్మావ నేను పోతా ఉన్నా.
నా నెత్తిన బరువంటే భార్యో మేము ఒక్క తల్లి కడుపున ముగ్గురు అన్నదమ్ములం పుడితే నాకంటే చిన్నోడు నా తమ్ముడ రాదు. నీతో నాకు దొరికింది తమ్ముడా, నీ దారి నాకు దొరికెరు. నా అన్న మల్లేసు ఇద్దరు తమ్ముల దాచుకున్నవా నా అక్క రాయ గౌరవ్వా ఇక నేను తమ్ముణ్ణి పోతన్నా అక్కో. ఓ నాయన వెంకటయ్యా, నా కొడుకు మీరన్నా నేను చచ్చిన్నాడు అగ్గి పడతాడు అనుకున్నవా నాయన, నేను చచ్చి అవతల వారేస్తావు అనుకున్నవానే బాబా. నీ చేతులారా నీ చేతులారు నన్ను ఓడగొట్టుకోను ఎంకులాడుకుంటే అవ్వా ఏ తొవ్వా పండు
నీ చదువులోనా నీ చేతులారా కొట్టుకోను ఎగులాడుకుండే ఏ తువ్వా పొట్టు ఏ తువ్వా పొండి కొడుకు వస్తాడాని తువ్వలోడా ఓకే.
ఏ తొవ్వా పండి నా కొడుకు వస్తాడారో తొవ్వదూడా ఓకే. ఓ నాయన వెంకటయ్యా, నా తమ్ముని కొడుకైతేంది నా కొడుకైతేంది, నేను చచ్చిన్నాడు అవతల వారేసి నాకు అగ్గిపెట్టి పదకొండు రోజులు పక్కకుంటాడు అనుకుంటే నన్ను అవతల వారేసి నన్ను దానం చేసుకున్నావా బాబు? నిన్ను దానం చేస్తానంటే నువ్వు నన్ను దాచుకున్నావా నాయన వెంకటయ్యా? అక్కరావే అక్కో, ముగ్గురు అన్నదమ్ముల తోడ పుట్టవే, నాకంటే చిన్నోడు నా తమ్ముడు రాదు, ఇద్దరు కొడుకుల కన్నారు, ఇద్దరు కొడుకులాగా చేసరా తన భార్య పిల్లలాగం చేసినట్టుగా ఇవాళ నా తమ్ముడు రాదు, నీ తొవ్వ నాకు దొరికింది రా, నీ దారి నాకు దొరికిరా తమ్ముడు అన్న నాన్న మల్లేసో తమ్ముని ఓ తన్నా.
నాన్న తమ్ముని పోతానా
ఓ అక్క రాయ గౌరవ్వా, నీకు తోడబుట్టే తోడు అక్క ఐదు వందలు పట్టుకొని అంగట్ట పోతే అన్ని తీర దొరుకుతాయి. అక్క తోడ పుట్టిన తోడే తొంభై ఆరు
తోడ వచ్చిన తోడే తొంభై
తోడు దొరకాదక్క
తోడు దొరకాలక్క
ఎనభై ఆరవైనా.
ఎనభై ఆరు
ఓ అక్కరాయ గౌరవ నేను పోతల్లా భార్య పద్మవ్వా, చుట్టాలు ఎందరున్నారే పొద్దుగాల చూసి మర్రిపోతారు భార్య. ఇక నేను పోయినాక మన బిడ్డ అనుషో, ఓ బిడ్డ ఆడవిల్లవు బిడ్డ, మొగోని బుడ్డ ఓసి పెట్టుకున్నది ఎల్లారుతుంది, ఆడవిల్లవు తెల్లారది భార్య. రేపటికల్లా మన బిడ్డ పెరిగి పెద్దదయినాడు, నిండు పోల్లగా అయ్యగారు వచ్చి ఈ పిల్లని కన్న తండ్రి ఆడి కాళ్ళు కడగాలన్నాడు బామ్మ. నువ్వు అంతమందిలోను అంతమందిలోనా ఓ బిడ్డ అనుషా, నువ్వు మంది ముఖం చూస్తావా బిడ్డ?
ఎంతమందిలోన ఎంతమందిలోన
ఏ పెద్ద బాబుల ముఖం చూస్తావు, ఏ చిన్న బాబుల ముఖం చూస్తావు, నువ్వు మేనమామల ముఖం చూస్తావా బిడ్డ అనుషా? నా కొడుకరా రా కొడుకా, ఒరి కొడుక ముఖేశు, నువ్వు రేపటి నుంచి వెళ్ళి బడి వేయినాడు కొడుకు, బల్లల్ల పంతులయ్య ఉన్నాడన్నా, కన్న తండ్రి సంతకం కావాలన్నాడు.
కొడుకు
నువ్వు తెలిసి తెలవలోని కొడుక ఇంటికి వచ్చి ఓ అవ్వ పద్మ కన్న తండ్రి సంతకం కావాలన్నాడు. మా నాయన బీరప్ప నువ్వు ఏ తవ్వనత్తవే నాయనో, నువ్వు ఏ దారి నత్తవు నాయనా. భార్య పద్మవ్వ పండుగ బాబవత్తే తెరిచి మర్చిపోయి పండుగప్పుడు నువ్వు ముందర నిలబడేవు భార్య. మర్చిపోయి ముందర నిలబడ్డనాడు లోకమేమంటారే, ఇది ఎరిచి మర్చిపోయి ముందర నిలబడ్డది భర్తను పోగొట్టుకున్నదని వెనకెక్కిరిచ్చి ముందర ముచ్చట పెడతారు భార్యో. భర్త లేని ఆడదానికి పిండి గండాలు ఎందుకని పక్కకు పెట్టి మాట్లాడతారా? పండుగత్తే పాపం అత్తే బామ నలుగుట్ట నవ్వబోకు ముగ్గుట్ట ముచ్చట పెట్టబోకు, భర్త లేని ఆడదంటే వెనకెక్కిరిచ్చి ముందర ముచ్చట పెడతారు భార్య పోతన్నా. రామ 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 నీ నోట ఒక మాట ఏమన్నవే బామ, ఈ బీరన్న కన్నట్టు ఒక కొడుకునొక్కని బిడ్డను కన్నావు బామ, నాద నా ప్రాణం పోతుంది, మన పిల్లలు బయలవు నా ప్రాణం పోక ముందుకు మారు బొట్టు పెట్టకు మన లగ్గమాడకు, సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కిందని మారు బొట్టు పెట్టి మన లగ్గమాడకన్నవా బామ. రాజు పసు బియ్యం పాలు వెలుగు పట్టినాడు, నాకు మారు బొట్టు మీద మన్నా మన్నువయ్యా, మళ్ళా లగ్గం ఎందుకమ్మా నా భార్యో, తొలుత బొట్టు పోతగానే నా బామ బామ తొంభై ఏళ్ళ హౌసు కూడా పోయినట్టుగా మారు బొట్టు పెట్టి మన లగ్గమాడ సచ్చిందాని ఆనాడు పిల్లల కత్తి బొందల పడదాకా పరాయి ఆడిదాన్ని కన్నెత్తి చూడనే ఆ రాజు పత్తి బియ్యం పాలు పెరుగు బట్టి ఒట్టు ప్రమాణం చేశారా. అయ్యో
అగరే కన్నతలేన గుణ సుందరి కొడుకు కొడుకుల ముఖం చూసింది, కొడుకు ముఖం చూసింది, బిడ్డ ముఖం చూసింది, భర్త ముఖం చూసిన తల్లి ఏమనుకున్నా నా భర్తకి మారుబొట్టు పెట్టాడు, మళ్ళీ పెళ్ళాడు పిల్లల దాచడానికి కన్న తల్లికి బొక్కడంత ప్రాణం గురంగా పోవట్టనే నావా.
ఆనాడు దుర్జంగరాజు అనుకున్న నా భార్య ఏడి చేతి ఎతబడి పిల్లలు తీసి నా చేతులు పెట్టి దమ్మార్చుకోవచ్చు. బామా రోగం వచ్చిన వాళ్ళందరూ దత్తరానమ్మా, పిల్లలకంగానే పండుగ అవుతుందా? సత్తనంగా ఇప్పుడే సత్తవా? ఆనాడు గదవ కింద చేసి లేవనెత్తి కన్న తల్లి ప్రాణం బాయనే అయ్యా, కన్న తల్లి ప్రాణం పోయినాడు రాజా తొలి సంగరాజు కలకల కన్నీరు తీయంగా. అరే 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 ఊళ్ళో ఉన్న మంది కుమ్మరి కమ్మరి మాల మాదిగ గొల్లోలు కురుమలు ఆరో లవసులు చిచ్చ మాది కాపులు శివసౌరుల మాది కాపులు లెక్కలేని మంది. రాజులు వీళ్ళు రాని వచ్చిండ్లు. రాజా తొలి సంగమా రాజా ఏడు తిన్న బలభాగ్యం లేదు. వంగిన పొద్దాక దొండిన కుండాగా చచ్చిన పెనుగా సర్కారు రకమాగది. ఆవులు చచ్చిపోయేటప్పుడు లేగల మేత పెట్టేయి, కొలిగిల్లగడ్డ కట్టేయమన్నారు. ఎంటమైన పది మంది కుంటమైన గుడ్డలతోటి
అయినా మోటార్ మునిగింది కావచ్చు, పోనీరు పోనీ.
ఆ రామా అలలలలలలయో కన్న తల్లి ఆనాడు కట్టం తయారు చేసినాది. ఇంటికాడ మేడి బగర్వాలు చూచి పచ్చికట్ట కొట్టి పేడ పెరవంగా ఏక తప్పు లేకంగా కన్న తల్లిని తీసి పేడల వంట పెట్టిరమ్మా. అరే రే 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 రామ శుభని రాజా నమో శుభని శుభ శుభ నీరాజనము గోవింద నరమ్మ నీ ఎంత పది మంది బామ్మ బాడాళ్ళు బాడాళ్ళు
వెళ్ళినారా మేడలు దాటినారా
కొలికిల్లా
కటకైనా వాళ్ళు రానే వచ్చినారా.
కొలికిల్ల గడ్డ ఎట్ట పుట్టింది నా పుట్టింది దేవుల కాలం నాడు ఎనుకోలు ముందోళ్ళు అందాలి దూరం చుట్టాలు నన్ను దించినానికి దింపుడు కాలం అయి పుట్టింది.
దింపుడు గాలం కాదు దించుపుడు దించి నాలుగు మూడు నాలుగు విరికిల బియ్యం పోసి దింపుడు గాలం చెయ్యంగా అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లుంటది కొడుకు వండిన కొడుకు ఆకలగతల పాలు మీద కప్పిన బట్ట మేడి బగరి పాలు, కన్నది కడుపు కాదు, కట్టింది బట్ట కాదు, కాళ్ళ వినబడ్డది మురికి కాదు, కొడుకుల రాజ్యం కొయ్య రాజ్యం అన్నల రాజ్యం అడవి రాజ్యం, బిడ్డల రాజ్యం సవరాజ్యం అన్నారు. బిడ్డల రాజ్యం సవరాజ్యం అంటే కొంత కొంతమందికి తల్లి పానం మెయినాడు బిడ్డలకి ఎట్లుంటది?
ఎట్లనయ్యా ఎట్లుంటది?
దింపుడు గాలం చేయంగా బిడ్డలు తీసుకుపోయి అంత దూరం మీద కూకుండా పెడతారు. ఈ బిడ్డలు ఏమనుకుంటారు, తల్లి మీద సొమ్ము సొమన్నం బాగుండేది ఉంటే మా అవ్వ సొమ్ములు తీస్తే కుల పేద మనుషులు తీస్తే అవ్వ సొమ్ములు తీస్తే ఆగమైతే అని ఆడపిల్లల కడుపులో ఉండే ఉంటుంది. తీసేసినా కొద్దిస్తారు మీద పడి ఏడతారు. అవ్వ నువ్వు పోతానమంటారు రివ్వీక్కుంటారు, అవ్వ నువ్వు పోతానమంటారు రివ్వీక్కుంటారు.
అవు
తల్లి మీద సొమ్ములు ఉంటున్నావు పడి పడి ఏడతారు, ఉన్న సొమ్ములు వీక్కుంటారు. తల్లి మీద సొమ్ములు లేకపోయినా మాట కూడా కూకుండా పెట్టే కాడికి ఏం లేవరు.
అవు
అవ్వ నిన్నడతాను ఏడతాను ఏడ్చిన కూలన్న వేటట్లేదు మాకు.
అంటే మాకు
గోవిందానన్నారమ్మ మళ్ళా ప్రాణాలే
అన్నారమ్మ మలపాడాలే వినారా
అట్టము తిరిగోలు
తిరగోలో ఐదు
కన్న తల్లిని కాతావులు పెట్టంగా కట్టెలు విక్కలు కలవేర్చేళ్ళు. ఏ మానవుడైన నూరేళ్ళు బతకాల, నూరు పినిగల మొయ్యాల, నూరు అబద్ధాల ఒక లగ్గం వెయ్యాలి, బొంద పెడితేనేమో పిరికలు మన్ను మొయ్యాలి. కాలేసిన మాటకుంటే ఒక అట్టంలో కట్టెపుల్లు వేస్తే కలుగులు పుణ్యాలు తొలుగులు దోషాలమ్మా. ఆత్మానికి అగ్గి పెట్టిన తండ్రి వరా వరా వరా. ఆనాడు కాట్నం కలంటుకున్నది. అయితే మరి ఎంట వచ్చిన మంది ఏమన్నారు? రాజా తులసంగ మహారాజా, ఏడ్చిందల్లా బలభాగ్యం లేదు, ఆవులు చచ్చిపోయేటప్పుడు ఆల మేత పెట్టి సాగుతాను సల్లీలు తాను ఇంటికి పోమన్నాడు. ఇద్దరు పిల్లలా తీసుకున్నాడు రాదు. రామ రామ ఓ రామ ఓ రామ
ఓ రామ
ఎడబత్తా ఎడబత్తా ఉన్నారే గారాజు తల్లి ఏడు గంగాలే
మాయమ్మ
పిల్ల ఏడు కాలాలే.
మాయమ్మ.
ఆనాడు గంగా తానం చేసిన వారు రాజా తులిసంగరాజు రా. గంగా తానం చేసి ఇంటికి పోతంటే తల్లి పానం పోయిన కాడికెళ్ళి పిల్లలకు ఆనాడు కన్న తల్లి చనిపురు లేదు. కన్న తల్లి చనిపురు లేక కానాడు పిల్లలు కన్న తండ్రి సాధ్యత ఎదురగా ఆ రాజు మండే కట్నాన్ని చూసిండు ఎందుకు మరి పిల్లల ముఖం చూసిండు. బామా గుణసుందరదేవి నీ ప్రాణం పోగా నా నెత్తిల బరువు నీ నెత్తిన పెడతానంటే నాకు ఒకటి తెలిసింది ఒకటి తెలియలే. పిల్లల ముఖం చూసిన రాజురా అయ్యా బామా గుణసుందరి బామా శుద్ధ శుద్ధల కాడ
గుణసుందరి దేవి అయ్యంగా కదిరినటాయనా
సంతోషమనిపించ బామా
అనిపించనా అమరా నువ్వు ఎంత చక్కటి దానివి, నిన్ను ఏ దేవుడు ఎడవంపెనా.
అందుకే అన్నారు అయ్యరా రే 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 రామా రాజు అరే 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 ఎంట వచ్చిన మంది ఐదు నిమిషాలు కూర్చున్నారు. ఎవరింటి వాళ్ళు పోతాను. ఏ పిల్లగా పానం పోయినప్పుడు దుఃఖం, పేడలు పెట్టేప్పుడు ఉండదు, పేడలు పెట్టేప్పుడు దుఃఖం, దింపుడు గల్లం కాడ ఉండదు, దింపుడు గల్లం కాడ ఉండదు దుఃఖం, కాట్నంలో పెట్టేప్పుడు ఉండదు, కాట్నం కాడు ఉందా ముచ్చట కంచం కాడు ఉండదు. ఏ మనిషి పానం పోయినా బిడ్డలాల ఏడవకుర్రి. సచ్చినోతో మనం దత్తమా? ధీరధైర్యం చెప్తాడు కాట్నంలో పెట్టేటప్పుడు. ఇంటికి వచ్చి కంచం చేతులు పట్టుకున్నప్పుడు అందులో బొక్కే తక్కువ పడినా పండుగ భంగం చేసిపోతారు. తిన్నావాయ ఉన్నావాయ తింటే ఎల్లకాలం ఉంటుంది అనుకోడు మానవుడు. కంచంలో బొక్క కనబడితే కాసిన గంట కొట్టేంత తుడిచి పడతారు. తెల్లారి పొద్దుకింది, తెల్లారి పొద్దుకింది.
బొక్క పాడు కానీ బొక్క గంత పని చేసిందా?
మూడు రోజుల నాడు పిట్ట పెట్టిండ్లు, ఐదు రోజుల నాడు పక్షి పెట్టిండ్లు, పదకొండు రోజుల నాడు తన భార్య పేరు విన ఆనాడు పండుగ చేయగా పదకొండు రోజుల నాడు దినవారం చేసి దీపం ముట్టించినప్పుడు కన్న తల్లి ఆత్మ శాంతి కాలే, పిట్టకు ముడతలేదు దేవుడా.
ఆ రాజు తులిశంగరాజుకి అర్థమైన అవతారం ఎత్తి పచ్చని చెట్టు మీద కూర్చున్నది ఆ తల్లి. మరి పిట్ట ముడతలేదు. రాజు తులిశంగరాజు ధనవంతుడు గుణవంతుడు. అయ్యా ఈ రోజులు మనం పిట్ట పెట్టాము అంటాం. దేవతల కాలం నాడు పిండపాతాళం అనేదట. ఇటున్న పిండపాతాలు అడ్డేటి దరిపీళ్ళు నీళ్ళు అరగింపి మరి ఆనాడు రామా బామా గుణసుందర దేవి మారుబొట్టు పెట్టి మరలగా మాడాన్ని జోడించి దండం పెట్టిండు. కన్న తల్లి ఆత్మ శాంతి అయింది. రెపరెప రెప రెప రెప్ప కొట్టి నోట కొట్టి నోట బట్టి తల్లి తగసరిగా మందిరాది
రామ రామ
తగసరిగా మందిరాది రామ రామ. పదకొండు రోజుల ఆటకాళ్ళు పాటకాళ్ళు పండుగ తెల్లారి ఎండగా కళ్ళవు లేచిన తెల్లారి కరువు. పండుగ తెల్లారి ఎండుగంటే బీరే పేరు వినియాల పండుగ అయింది. చుట్టాలు బలగం పది మంది ఇవాళ ఉన్నారు. ఇవాళ ఉన్న మంది రేపు ఉంటారా? ఎవరి కట్టం వాళ్ళకి, ఎవరి బాధలు వాళ్ళకే ఉంటాయి. అయితే కథ అయినా భాగవతమైనా సినిమా అయినా సీరియల్ అయినా శేష సంసారమైనా ఇవాళ ఉన్నదాన్ని మురవద్దు, లేదని ఎడవద్దు. మన సంసారం అంటే మట్టి బొమ్మలు మాయ సంసారం ఇవాళ ఇంటారేం మంచి. పుట్టిన మానవుడు తాక తప్ప, చచ్చిన మానవుడు పుట్టక తప్పది, వెయ్యేళ్ళున్న వేరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పది. ఎన్ని వేషాలు వేసినా మానవుడు కూటి కొరకే. కొన్నాళ్ళు బతికిన కాట్నం తప్పది. ఎన్ని రోజులున్న మానవుడు అక్కడి వాడే ఇక్కడి వాడు కాదు. ఓపిక ఒకరు కాసు, దమ్ము పది మంది కాసు, ఒత్తి మిత్తిగా తాత్పరం తనని కాస్తుంది. ఎగిలేస్తే వీన్ని కొడతా వాడిని తిడతానోడు ఎప్పుడు పేరుకు రాడు. ఓపికతోటి ఉన్నోడు ఎప్పుడు చెడిపోడు. ఏ మానవునికైనా ఓపిక చాలా అవసరం. ఆనాడు తెల్లారి పొద్దుకి ఎవరింటి వాళ్ళు వేయినారు.
అయ్యా నువ్వు గా పొక్కలే కూర్చోవాలా?
గంగరా
గా పొక్కలే ఉన్నదని జాగా.
గంగరాజు
ఆయనను ఆడ కూర్చొని
ఓ లంజసాటి వేసి మీ దాకా మలిచి తువాల తువాల కట్టి నోటింత దాబరేసి గా పొక్కలే కూర్చోవాలా? గా పొరగాల కానీ కాదంతా కాదా జాగా? ఒక లేకపోతే ఒక డబ్బాలు కూర్చోరాదు, ఒక డబ్బాలు కూర్చో. లేకపోతే గీ ట్యాంక్ ఎక్కు, నీళ్ళ ట్యాంక్.
అయ్యో ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోయినారే రాజా తులసంగరాజు
తులసంగారాజు
పిల్లల అతనన్నాడు రాజు. అలలలల పిల్లల అతనన్నోడు. ఓరి అయ్యయ్యోరా దేవుడా, అయ్యయ్యోరా దేవుడా, ఆట పెట్టే పిల్లలు సాధించకుంటారా మందు అట్లా కొన్ని రోజులు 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 పోతా ఉన్నాయో నెల్లు గడవా రోజులు అయ్యి నెల్లు కడితే నెల్లు అయ్యి ఏళ్ళు గడవట్టే దేవుడా. ఆ రాజు రాజ్యం వెళుతలేడు, నా పిల్లలే రాజ్యం పిల్లలే దేశము. మొదలు వేయినప్పటికైనా తనతోటి పేరుకు తేవాలి. పిల్లలు రాజు పెంచి పెద్దయ్యంగా ఊళ్ళో ఉన్న మంది చూసిండు. అరే అందరు ఉన్నారా?
ఏ
అయితే
ఈ రాత్రి ఎటు పోయినావా? ఉల్లిగడ్డ గిట్ల వీకమైనా?
ఏ మనం ఉల్లిగడ్డ ఇక్కడ బంద్ చేసినాం.
కందగడ్డ విక్తారా?
పండగంటే శివరాత్రి కూడా అయిపోయింది.
ఉల్లిగడ్డ విక్తారా?
అయితే
ఏ ఉల్లిగడ్డ
ఏ గడ్డ లేదు.
భారీ రాజు రాజ్యం వెళ్తున్నాడు, భార్య చచ్చిపోయిన కాడికి వెళ్ళి నువ్వు వెళ్తావురా?
వాడు వెళ్తాడు, వాడు వెళ్తాడా?
అబ్బా నాకు చదువు రాదురా, మనకి చదువు రాదురా.
వాడు వెళ్ళేటట్టే ఉండదు ముఖం.
ఆయన కోర్టు
నాకు చదువు వచ్చినాక నేను వెళ్ళిపోదురా. గీడి దాకా వస్తున్నా, ఈ దూరం పట్టుకుని వస్తున్నా నిన్ను చదువు వచ్చినాక.
అయితే రావు. భారీ నువ్వు వెళ్తావా?
ఓ అయ్యా నాకు పెళ్లి కాలే, నేను ఎలా
ఓయ్యా పిల్లలు తెచ్చిన ఎవరన్నా మొగుడు తెచ్చిందని తీసుకొచ్చి చేస్తా, చేసుకుంటావా?
ఎట్లా కాదురా, పెళ్ళి అయితేనే మాట వింటారా?
అట్లాంటవా?
సరే ఇది అటు అయింది, ఇది ఇటు అయింది, నువ్వు వెళ్తావా అన్నా?
నేనా నేను వెళ్దామని మా అనుకుంటానా?
ఏమైంది అని
నాకిద్దరు పిల్లలు, ఆరుగురు పిల్లలు.
అబ్బా
మళ్ళా వాళ్ళు ఇద్దరు గర్భవతి అయింది. మా అత్త తీసుకొని మిషన్ హాస్పిటల్కి పోయింది. ఇక నా పొరగాళ్ళకు నూకలు లేవని డోల్పురం పట్టుకోవాలి.
అరే నువ్వు సీఎం రేవంత్ రెడ్డిని ముంచుతానవురా.
అరే నాకు అట్లా బియ్యం వస్తానే మరి
ఏందిరా కింటన్నర రెండు కింటాల బియ్యం వస్తాయిరా నీ ఇంటికే.
అట్లా రా.
ఇక జనాలు బత్తరా సత్తరా?
మరి నా బలగం పెరగాలని చూస్తానరా నేను.
సరే ఏ పిల్లగా
ఏమోరా
ఇది వెళ్తుందే,
ఏం బాధ ఆయన ఆయన కదే పని.
ఏం బలగంరా, పంది పిల్లలు పెట్టినట్టు పెడతారు కదరా పెట్టినప్పుడు అలా జతకు జాతే.
సరే ఆయన ఏలాడు,
ఇది వెళ్తుంది, మా అక్క వెళ్తుంది.
ఇగో మా మరదలు భద్రమ్మ ఉన్నది, దీన్ని అడుగు.
ఎవరు నేను
నువ్వు వెళ్తావానమ్మా?
అది వెళ్తుందే.
ఏళ్తానని బాగా కాయిస్తున్నా కానీ వెనక ముందు ఎవరికి నా మొగలంజ కొడుకు కొంచెం లంజ కొడుకు.
అయ్యో.
అదో మగవాడు.